నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. కట్టుకున్న భర్త వేధిస్తున్నాడని మహిళ ఆవేదన. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట నియోజకవర్గం దమ్మపేట మండలం మల్లారం గ్రామానికి చెందిన బోయిన మాధవి ఇరవై నాలుగు సంవత్సరములు అనే మహిళ తన భర్త వేధిస్తున్నాడని, మాతో కలిసి ఉండటం లేదని, ఫేస్బుక్లలో, ఇన్స్టాగ్రామ్లలో అసభ్యకర పోస్టులు పెడుతున్నారని, మానసికంగా ఒత్తిడికి లోను చేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేసింది. ఒక సంవత్సరం నుంచి నరకం అనుభవిస్తున్నానని, పోలీసులకి ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా అసలు తీసుకోవటం లేదని, తమకు న్యాయం చేయాలని, ఎవరూ పట్టించుకోవడం లేదని దమ్మపేట పోలీస్ స్టేషన్ ఎదుట బాధితురాలు తెలిపింది. Reporting by S R seven T V news reporter Nagendra Babu.
పేటకు వ్యవస్థకు చెందిన జలేంద్ర అనే అబ్బాయిని పెళ్లి చేసుకొని దాదాపు ఇప్పటికి తొమ్మిది సంవత్సరాలు దాటి పదో సంవత్సరం వచ్చింది. ఇప్పుడు నేను పెళ్లి చేసుకున్న కాడి నుంచి ఒక ఐదు సంవత్సరాలు నన్ను మంచిగా చూసుకున్నారు. మా అమ్మమ్మ ఉన్న రోజులు, మా అమ్మమ్మ పెట్టిన రోజులు నన్ను బాగానే చూసుకున్నారు. మా అమ్మమ్మ చనిపోయిన కాడి నుంచి నన్ను కొట్టడం, వేధించడం జరుగుతుంది. వేధించిన పక్షాన్ని నేను వచ్చి ఇక్కడ దమ్మపేట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే నా ఫిర్యాదు కూడా వాళ్ళు తీసుకోలేదు. తీసుకోకపోగా నన్ను నా పిల్లల్ని ఇప్పుడు కొట్టాక మళ్ళీ వచ్చి నేను కంప్లైంట్ ఇస్తే అప్పుడు కంప్లైంట్ తీసుకొని దానికి ఛార్జ్ షీట్ కూడా వేయలేదు. ఇంతవరకు ఏ చర్య తీసుకోలేదు. నన్ను కొట్టి ఇప్పటికి సంవత్సరం అవుతుంది. నాకు తలకాయ పగిలింది, రెండు చేతులు ఇరిగిపోయి నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా నన్ను ఎవరూ పట్టించుకోలేదు. నా అన్న వాళ్ళు లేక నా పిల్లలు నేను రోడ్డున పడి ఎట్లా బతికినమో ఈ సంవత్సరం పాటు మాకు తెలుసు. అయినా కానీ మమ్మల్ని నేను ఒక లాయర్ని ఆయనే లాయర్ దగ్గరికి పిలి మామూలుగా వీడియోలు పెట్టి అసభ్యకంగా నన్ను ఇది చేయటం, మానసికంగా నన్ను టార్చర్ చేస్తుండే సార్. మీరు ఏ రకంగా న్యాయం చేస్తారో నాకు తెలియదు. నన్ను పోలీసు వాళ్ళు కూడా కరెక్ట్గా పట్టించుకున్నది లేదు, కనీసం నా మాట కూడా విన్నది లేదు, నా బాధ విన్నది లేదు, నా బిడ్డల్ని పట్టించుకున్నది లేదు. నేను వచ్చి ఇక్కడ చెప్తే ఏం కాదులే అమ్మ మేము చూస్తామంటున్నారు. చూసిన ప్రతిసారి ఆ అబ్బాయి మమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు. కాబట్టి మీరు ఏమైనా న్యాయం చేయగలిగితే, మీ ఈ సంవత్సరంలో నాకు ఏది జరగలేదు, ఇప్పుడేకైనా మీరు ముందుకు వచ్చి నాకు ఏదైనా న్యాయం చేస్తే చెయ్యండి, లేదు అని అంటే నా పిల్లలకి నాకు ఏదైనా ఇచ్చి ఇది చేసేయండి. అంతకు మించి నేను ఇక్కడ ఏం కోరుకోవట్లేదు. అది నాకు ఏదైనా న్యాయం జరిగితే పోలీస్ స్టేషన్లో అన్నా జరగాలి. నాకు అమ్మ నాన్న అయితే ఎవరూ లేరు, మీరే చెప్పాలి ఏది చెప్పినా కానీ.